పెనమాక గ్రామస్తులందరికీ నా నమస్కారాలు అభినందనలు శుభాభినందన్లు ఉదయం నిద్రలేస్తానే మీ వచ్చాను మొదల తారీఖు మొదటి కార్యక్రమం కొత్త గవర్నమెంట్లో మీ అందరి దయ వల్ల ఆశీస్సుల వల్ల నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీని అభిమానించిన నియోజకవర్గంలో ఏర్పాటు చేశాం ఎప్పుడో మంగళగిరి నియోజకవర్గం అనేక సందర్భాల్లో ఒకటి రెండు సార్లు మిత్రపక్షాలకు ఇచ్చాం ఒకసారి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు రెండోసారి మిత్రపక్షం అయ్యింది సిపిఎం అయ్యారనుకుంటాను రెండు సార్లు రెండు సార్లు తెలుగుదేశం ఒకసారి రెండు సార్లు మిత్రపక్షాలయ్యారనుకుంటాను పది ఎన్నికల్లో నాలుగు సార్లు ఎన్నికైతే ఇటీవల కాలంలో నాలుగు ఐదు ఎలక్షన్లు గెలవడం లేదు కానీ పోయిన ఎన్నికల్లో కూడా ఇక్కడ నిలబడిన మీ అభ్యర్థి లోకేష్ గారు ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు పట్టు వదిలిపెట్టకుండా మళ్ళా ఇదే నియోజకవర్గంలో పట్టు సాధించాలని కష్టపడి మీ అందరి విమానం చోరుకొని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే మంచి నియోజకవర్గాలు గాజువాక అదే మరికి తొంభై ఐదు వేలు మెజారిటీ అక్కడ ఇంకొక పక్కన భీములి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోట అక్కడ తొంభై నాలుగు వేలు తొంభై మూడు వేలు మెజారిటీ మూడో నియోజకవర్గం మంగళగిరి తొంభై రెండు వేలు మెజారిటీ నేను ఇక్కడికి వచ్చానంటే తెలుగుదేశం పార్టీని అభిమానించిన మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాకుంది భవిష్యత్తులో కూడా ఒక విషయం మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి అందరికీ న్యాయం జరగాలి ఆ న్యాయం జరగడానికి తోడ్పాటునిచ్చినటువంటి నియోజకవర్గాలు గాని గ్రామాలు గాని వర్గాలు గాని తెలుగుదేశం పార్టీ సేవ చేయాల్సిన అవసరం ఉంది అందుకని నా మొట్టమొదటి కార్యక్రమం పెనుమాకలో మంగళగిరిలో పెట్టుకోవడం నాకెంతో ఆనందంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా మొన్న జరిగిన ఎన్నికలు ఒక హిస్టారికల్ ఎన్నికలు ఇవి నేను పది ఎన్నికలు చూశాను పది ఎన్నికల్లో ఎప్పుడూ జరగరానటువంటి ఎప్పుడూ జరగని విజయం ఒక అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై ఐదు వేలు మెజారిటీ మంగళగిరి లాంటి నియోజకవర్గంలో తొంభై ఒక్క వేలు మెజారిటీ నేను ఒకప్పుడు అరవై యాభై వేలు వస్తేనే కుప్పంలో బ్రహ్మాండంగా వచ్చిందనుకునే పరిష్కరించి ఇప్పుడు తొంభై వేలు తొంభై ఐదు వేలు మెజారిటీలు వచ్చేసే పరిస్థితికి వచ్చాయి దీనికి అంతటి కారణం ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే రాజకీయ విశ్లేషణ చేస్తే ఐదు సంవత్సరాలు పరిపాలన ఒక పీడ కళ రాష్ట్రాన్ని పట్టి పీడించి ఎన్ని ఇబ్బందులు కలిగించాలనో ఈ విధంగా కూర్చొని ఆనందంగా మాట్లాడుకున్న రోజు కూడా లేదా ఐదేళ్ల ఉందా ఎప్పుడన్నా అడుగుతున్నా నిద్ర లేస్తే టెన్షన్ ఎప్పుడు ఎవడొస్తాడో మన ఇంటికి తెలియదు మొన్నటి వరకు మా పోలీసులు గోడ దూకి వచ్చేవాళ్ళు ఇప్పుడు గోడ దూకే పని ఉండదు ఇంక ఎక్కడ అరెస్ట్ కోసం ఎందుకు వచ్చారో తెలియదు పోనీ మీ ఏళ్లకు వస్తే వస్తారు అది కూడా తప్పే రావకూడదు గౌరవంగా బ్రతకాల మనందరం మా ఇంటికి కూడా ఎప్పుడు వస్తారో తెలియదు వీళ్ళు అంటే ఎంత భయంకరమైన వాతావరణం అంటే అంత భయంకరమైన వాతావరణంలో ఒక్కరని కాదు అధికారులు అట్నే బతికారు ప్రజలట్నే బతికారు రాజకీయ నాయకులట్నే బతికారు చాలా భయంకరమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే ఇప్పుడు నాకు అర్థం కావడం లేదు మీరందరూ కూడా ఓట్లు వేశారు బ్రహ్మాండంగా వేశారు ఈ రోజు మెరాకల్ జరిగిపోవాలి రాత్రికి రాత్రి అని ఆలోచిస్తున్నారు మీరందరూ అన్నీ అయిపోవాలనుకుంటున్నారు నేను నిన్న మొన్న పార్టీ ఆఫీస్ కి పార్టీ ఆఫీస్కి వెళ్తే విపరీతంగా ప్రజలు వచ్చేసే పరిస్థితికి వస్తున్నారు ఐదేళ్లు అణగదొక్కారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు నిజమైన స్వాతంత్రం వచ్చిందని ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితికి వచ్చారు ఆ ఉత్సాహంలో నేను మీటింగ్ పోతే ఆఫీసుకు పోతే వేల మంది చేస్తా ఉంటే వాళ్ళని ఎట్లా పరామర్శించాలో నాకే అర్థం కాని భరిస్తుంది ఒక పక్క సమస్యలు ఒక పక్క ఉత్సాహం రెండు కలిపిన తర్వాత ఇవన్నీ జరిగే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే అప్పులు ఎంత ఉన్నాయి ఇంకా నాకే తెలియదు ఎతుకుతున్నా రికార్డ్స్ అన్ని వ్యవస్థలు ఎక్కడున్నాయో నాకే తెలియదు అధికార యంత్రాంగం మొరేలు కూడా దెబ్బతినింది బయట వాళ్లు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే భయపడే పరిస్థితికి మళ్ళీ మళ్లీ దుర్మార్గుడు వస్తే ఏమవుతుందని భయపడిపోయే పరిస్థితికి వచ్చారు